ధర్మవరం మరియు పరిసర ప్రాంత ప్రజలకు గొప్ప శుభవార్త యేసు రక్షించును యేసు స్వస్థపరచును హోసన్న హోసన్న ఏడవ వార్షికోత్సవ ప్రార్థనా కుడిక నిర్వహించు తేదీ రెండు డిసెంబర్ ఎనిమిదవ తేదీ సోమవారం సాయంత్రం ఏడు గంటలకు నిర్వహించు స్థలం బత్తలపల్లి రోడ్ దేవంగా కళ్యాణ మండపం వెనక హోసన్న మందిర్ ధర్మవరం పాస్టర్ దానియలు గారు హోసన్న మినిస్ట్రీస్ అనంతపురం కన్నిటి ప్రార్థన ధోరణి ఆపగలిగింది నువ్వు కన్నీరు ప్రార్థన చేస్తే నీ కుటుంబం దగ్గర రావచ్చు ఉపద్రవం దేవుడు ఆపేస్తాడు నువ్వు కన్నీరు కాచి ప్రార్థన చేస్తే నీ కుటుంబాన్ని పరిపాలిస్తున్న శాపం నువ్వు కన్నీరు కాచి దేవుడిని పాదన పట్టుకుని ప్రార్థన చేస్తే రాబోతున్న భయంకరమైన శ్రమలోంచి దేవుడు విడిపిస్తాడు ధైర్యపరుస్తాడు బలపరుస్తాడు కన్నీటి ప్రార్థన కూడా మార్చగలిగింది కన్నీటి ప్రార్థన దేవుడి మనసు దైవజనులు వాకి పరిచర్య చేసి మీ కొరకు ప్రత్యేక ప్రార్థనలు చేయదరు హోసన ఏడవ వార్షికోత్సవ ప్రార్థనా కూడిక అందరూ ఆహ్వానితులే